హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నైట్ వర్షం పడేసరికి పొద్దుటే చేపలు కానీ చెరువు దగ్గరికి వెళ్ళామండి. చెరువు దగ్గరికి మా పండుగాడు అటు నుంచి పరిగెట్టుకుంటూ చేపలను తోలుకుంటూ వస్తున్నాడండి. వల మేమైతే కిందకు పెట్టేసరికి చేపలు అయితే పడుతున్నాయి బాగా. అంతకుముందు రెండు మూడు సార్లు వల వేసాము కానీ ఇన్ని ఎక్కువ పడలేదండి. పండుగాడు అటు నుంచి నడుచుకుంటూ వాళ్ళ వల వైపు వస్తుంటే చేపలు కూడా అటు ఉన్నాయి. వల చేపలు మొత్తం వల వలలోకి వచ్చేసినాయండి. చూడండి ఎన్ని చేపలు పడ్డాయో. చేపలు అయితే చాలా చాలా బాగున్నాయి, తెల్లగా అన్నీ ఒకే సైజులో ఉన్నాయండి. వీటి పేరేంటో నాకైతే రాదు కానీ ఇంకా ఆ చేపలు అయితే నేనైతే కొద్దిగా తీసుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే బాగా చేయలేదని చేయటం నాకు చేత కాదండి. ఇంకా కొద్దిగా అన్నీ తీసుకొని మీకు ఒక రెసిపీ చూపెడదామని చెప్పి నేనైతే వీడియో తీశానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, నేను ఏం చేశానో మీకే అర్థమవుతుంది. చేపలను అయితే శుభ్రంగా తల తోక కట్ చేసేసి పొట్టలో ఉన్న పేగులన్నీ తీసేసానండి. తీసేసి శుభ్రంగా చూడండి ఎంత నీట్గా చేశానో. చేపలు అయితే మెరిసిపోతున్నాయండి తెల్లగా. ఇంకా అందుట్లో కొంచెం అంత సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నానండి. ధనియాల పొడి, ఇది మిరియాల పొడి అండి, అప్పుడే నూరి ఫ్రెష్గా మిరియాల పొడి కూడా వేసాను. తర్వాత గరం మసాలా పొడి వేసానండి. వేసిన తర్వాత మొత్తము ఇలా కలిపేసానండి. కలిపేసి కొద్దిసేపు అయితే వీటిని మనం ఇవన్నీ చేపలకు పట్టేదాకా ఉప్పు కారం పసుపు అన్నీ పట్టేదాకా ఉంచుకోవాలండి. ఇందుట్లోనే ఒక చెక్క నిమ్మరసం అయితే పిండాను. పిండేసి మొత్తం నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. మధ్యాహ్నమే కలిపేసి సాయంత్రం చేయొచ్చు అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లోనే ఉంచాను. ఇంకా తర్వాత అయితే తీసానండి. ఇవైతే పెద్ద చేపలు రెండు దొరికితే అవి కూడా శుభ్రం చేసి పెట్టుకున్నానండి, వేరే ఏదైనా చేయొచ్చని. ఇంకా దాంట్లో అయితే మనం ముందుగా ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకున్నాం కదండి. అందుట్లోనే ఒక స్పూన్ అయితే మైదా పిండి, ఒక స్పూను కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ అయితే వరిపిండి అయితే వేసానండి. వేసేసి ఇలా కలిపేసుకున్నాను. కొద్దిగా అంత కరివేపాకు కూడా వేసేసి, కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది బాగుంటుందని చెప్పేసి వేసానండి. ఇంక ఇలాగా పొడి పొడిలాడుతా మనం కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా వాటిని పొయ్యి మీద ఆయిల్ పెట్టేసి ఆయిల్ మరిగిన తర్వాత ఇంక ఇలాగా ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలండి. ఎందుకంటే ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వేసుకుంటే సపరేట్గా సపరేట్గా వస్తుందండి పకోడీలాగా. చూడండి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏమండి, అటు పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే తెల్ల మె పచ్చి మెత్తళ్ళు దొరుకుతాయండి. ఆ పచ్చి మెత్తళ్ళతోటి ఇలాగా ఫ్రై చేస్తారు. కానీ మాకు అలా పచ్చి మెత్తళ్ళు ఇటు సైడ్ దొరకవండి. అందుకని చెప్పేసి నేను చిన్న చేపలే కదా, ఇవి కూడా బాగున్నాయి కదా అని చెప్పేసి వీటితో నేను ట్రై చేశానండి. అయినా కానీ చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగు బాగుంటుంది. సాంబార్లో కానీ, పచ్చి పులుసులో కానీ, చారులో కానీ ఇవి తినడానికి చాలా బాగుంటుందండి. ఉత్తిగా కూడా తినడానికి స్నాక్స్ లాగా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే కొంచెం మళ్ళీ కూడా వేసేసుకొని మిగిలినవి కూడా వేసేసి వేయించేసిన తర్వాత లాస్ట్లో జీడిపప్పు కూడా కొద్దిగా అంత వేయించి వేసుకుంటే బాగుంటుందండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. మిగిలినవి కూడా శుభ్రంగా వేయించేసుకుంటున్నాను నేను. మొత్తం కొద్ది కొద్దిగా ఇలా వేసుకొని వేయించుకోవాలండి. ఎక్కువగా వేసుకుంటే ఒకదానికొకటి అంటుకుపోయి అంత బాగోవు కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. జీడిపప్పు కూడా వేయించేసి నేనైతే ఇలా వేసుకున్నానండి. ఇంకా మీరు కూడా కావాలి అనుకుంటే జీడిపప్పు ఇంకా ఎక్కువగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే లైట్గా వేసాను.